నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎవరైనా శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వారు ఎంతమంది శత్రువులు ఉన్నా వారందరి నుంచి మీకు ఒక రక్షణ పొందడానికి ఒక పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఈ గ్రహణ సమయంలో మీరు చేసుకోవాల్సి ఉంటుంది ఈ పరిహారం. అద్భుతమైన సిద్ధి పరిహారం అండి. మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. శత్రువుల నుంచి విముక్తి పొందే పరిహారం ఇది. మరి ఇక ఈ పరిహారాన్ని చేసే ముందు కావాల్సిన పదార్థాలు అంటే ఒకసారి చూసేద్దాము. దీనికి కావాల్సింది వైట్ కలర్ పేపర్ కానీ లేదంటే ఒక తెలుపు రంగు క్లాత్ కానీ తీసుకోండి. ఒకప్పుడైతే ఎక్కువగా తెలుపు రంగు క్లాత్ మీద పరిహారాన్ని చేసేవారు. కుదిరితే కనుక క్లాత్ మీద చేయండి, లేదంటే పేపర్ మీద చేసుకోవచ్చు. అలానే కొన్ని మిరియాలు కావాలి. ఇక ఒక బ్లాక్ కలర్ పెన్ కానీ లేదంటే స్కెచ్ పెన్ కానీ బ్లాక్ కలర్ది కావాలి, లేదంటే ఒక కాటుక కానీ తీసుకోండి. మీకు కుదిరితే కనుక ఆ రకంగా చేయండి. అలానే తేనె కూడా అవసరం ఉంటుంది ఈ పరిహారం విషయంలో. ఇంతకీ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ఇది శత్రువుల నుంచి బయటపడడానికి చేసుకునే పరిహారము. ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అది మీ సొంత వాళ్ళు కావచ్చు, అంటే అది అంతర్గత శత్రువులు కావచ్చు, లేదంటే బయట ఉన్నవారు బాహ్యంగా ఉన్న శత్రువులు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని కావాలని హింసిస్తున్నా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు మీరు. కానీ మీకు వాళ్ళ మీద ఒక అనుమానం ఉంది, వాళ్ళే చేసుంటారని మీకు ఒక అనుమానం ఉంది. అలాంటి అనుమానంతో మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. అలా చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నా వంతుకు అన్నీ చెప్పాలి కాబట్టి ముందే చెప్పేస్తున్నాను. ఇక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చాలా రకరకాలుగా పెడుతున్నారు. ఆ శత్రువుల నుంచి మీరు బయటపడడానికి చేసుకునే పరిహారం అన్నమాట. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల అలాంటి శత్రువుల నుంచి మీరు బయటపడతారండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి మాత్రం ఏమీ ఉండవు. వాళ్ళ మనసులో ఏదైతే మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడానికి చేయడం చూస్తుంటారో అటువంటి మనసులో ఉన్న భావాలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. ఇక అక్కడి నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. ఇక్కడ కొంతమందికి అనుమానం కూడా రావచ్చు, మరి పరిహారం చేస్తే మాకేమైనా అయిపోతుందా, అవతల వాళ్ళకి ఏమైనా అవుతుందా అని అనుకుంటారేమో. అలాంటిది ఏదీ లేదండి. వాళ్ళ మనసు మారుతుంది అంతే. మీ మీద ఉన్న చెడు ఆలోచనలు ఏవో ఒకటి మిమ్మల్ని చేద్దామని ఒక ఆలోచనలు ఉన్నాయో అవి పూర్తిగా పోతాయి. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసే ముందు ఒక రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మీలో ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అన్నా కానీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియోని అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఈ చంద్రగ్రహణ సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ముందుగా మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. దాని మీద మీరు స్కెచ్ పెన్తో కానీ కాటుకతో కానీ మీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో, మిమ్మల్ని ఎంతమంది బాధ పెడుతున్నారో వాళ్ళ యొక్క పేర్లని ఆ పేపర్ మీద రాయండి. మార్కర్తో కూడా రాయొచ్చండి. అది కూడా బ్లాక్ కలర్ పెన్తోనే మార్కర్తోనే రాయాలన్నమాట. ఒకవేళ ఈ రెండు లేకపోతే కాటుకతో రాసుకోవచ్చు.
ఈ విధంగా మీరు పేరు రాసిన తర్వాత ఈ పేపర్ పైన, అంటే మీరు ఒక నలుగురు పేర్లు రాశారు, లేదంటే ఒకరంటే ఒకరి పేరు రాశారు, లేదా ఆరుగురు పేర్లు రాశారు, మీకు ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు రాశారు, అంతమందికి తగ్గట్టుగా మిరియాలు తీసుకోండి. ఆ మిరియాలని ఆ పేపర్ మీద పెట్టాలి. తర్వాత ఆ మిరియాల మీద ఒక రెండు మూడు చుక్కలు తేనె పెట్టాలండి. ఈ పరిహారం ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. శత్రువులు ఎంతటి వారైనా సరే మన మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. తర్వాత ఈ పేపర్ని ఈ విధంగా మడత పెట్టేయండి. అంటే మీరు ఎంతమందిని రాయబోతున్నారో దానికి తగ్గట్టుగా పేపర్కి తీసుకోండి. ఇప్పుడు మీరు ఒకే ఒకరి పేరు రాయబోతున్నారు, చిన్న పేపర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసిన తర్వాత దీనిని మడత పెట్టేసి ఆ పేపర్ని ఒక ప్లేట్లో పెట్టి మీ ఇంటి బయటకు కానీ లేదంటే మీరు ఉండే డాబా పైకి కానీ తీసుకువెళ్ళండి. అంటే బయటికి తీసుకువెళ్ళాలి. అక్కడికి తీసుకువెళ్ళి ఆ పేపర్ని కాల్ చేసేయాలి. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా చేయాలి. ఈ పరిహారం పూర్తయ్యే వరకు ఎవరితోనూ మీరు మాట్లాడకుండా చేయాలి. అలానే మిమ్మల్ని ఎవరైనా మాట్లాడించినా లేదంటే మధ్యలో ఎవరైనా మిమ్మల్ని ఆపినా కానీ మీరు మాట్లాడినా కానీ ఈ పరిహారం పనిచేయదు. ఈ పరిహారం చేస్తే ఏదైనా అయిపోతుందా, ప్రమాదం లాంటివి జరుగుతాయని అనుమానాలు మాత్రం పెట్టుకోకండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం అండి. దీనివల్ల మీ శత్రువు యొక్క మనసు మారుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మానేస్తారు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే నెలస సమయంలో కూడా చేసుకోవచ్చు. ఎవరైతే శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడతామని ఒక ఆలోచన ఉందో అది నిర్వీర్యం అయిపోతుందండి. ఇక నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు వాళ్ళు. ఇది చాలా మంచి పరిహారం అండి. గ్రహణ సమయంలో తప్పకుండా చేసుకోండి. ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రహణం కూడా మాటి మాటికి రాదు కదండి, సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు వస్తుంది. కాబట్టి ఇలాంటి సమయాన్ని వదులుకోకండి. ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. మీకు చేసుకున్న తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.